కొన్ని వీడియోలు, కొన్ని ఫోటోలు. సార్ కిట తీరం పట్టు.
ఈ రోజుకి 150 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. విద్యార్థులకు చాలా మరుగున పడుతుందని, చిన్న చిన్న విద్యార్థులకు తెలియదని మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏ రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఖచ్చితంగా స్కూల్లో కానీ, గవర్నమెంట్ ఆఫీసుల్లో కానీ, ప్రతి ఒక్క గ్రామంలో వందేమాతరం గీతం పాడాలి. 150 సంవత్సరాలు పూర్తి అయింది కాబట్టి ఖచ్చితంగా పాడాలని మన భారత ప్రధానమంత్రి గారు రాష్ట్రాలకు చెప్పారు. అందు గురించి అదేవిధంగా రాష్ట్రాలలో, స్కూళ్ళల్లో, ప్రభుత్వ ఆసుపత్రుల్లో, అన్నింటిలో, కలెక్టర్ ఆఫీసులలో, ప్రతి ఒక్క దాంట్లో వందేమాతరం గీతం ఆలపించారు. అందు గురించి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు అందరికీ ధన్యవాదాలు.